Hi friends, good evening. ఈ వీడియోలో మీకు చెప్పే విషయం ఏంటంటే, మీ కోచ్ ఎలాంటోడు, మీ పిల్లల పట్ల మీ కోచ్ ఎలా ఉంటున్నాడో ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీ కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పిల్లల్ని ఒక మెడల్ కొట్టించడానికి ట్రై చేస్తున్నారా, వాళ్ళ స్పీడ్ని కిల్ చేయడానికి చూస్తున్నారా అనేది ఈజీగా ఇలా ఐడెంటిఫై చేయొచ్చు. అదేవిధంగా అయితే ఆల్రెడీ మీ పిల్లోడు ఒక 2-3 నేషనల్స్ ఆడి నేషనల్ లెవెల్లో టాప్ 5, టాప్ 6లో సెమీస్లోనూ అదే ఫైనల్లో మెడల్ మిస్ అవుతూ ఉంది. అలాంటి పిల్లోడిని తీసుకెళ్ళి ఎక్కడ డిస్టిక్లో కూడా పాస్ అవ్వలేని వాళ్ళని, డిస్టిక్లో మెడల్ కొట్టలేని వాళ్ళని, స్టేట్లో మెడల్ కొట్టలేని వాళ్ళని, అలాంటి వాళ్ళతో మీ పిల్లోడిని కనుక రేస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ పిల్లోడు ఎప్పుడో ఫస్ట్ వస్తున్నట్టు మీకు కనిపిస్తుంది. కానీ మెడల్ అయితే మీకు స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్ వెళ్ళిన దగ్గరికి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మెడల్ మిస్ అయిపోతుంటుంది. అది కావాలనే ఆ కోచ్ మీ పిల్లోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క స్పీడ్ని కిల్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒక 9 to 11 పిల్లోడు ఉన్నాడంటే వాళ్ళ 11 to 14తో మనం రేస్ చేస్తూ ఉంటే వాళ్ళ స్పీడు ఒక సెకండ్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా 9 to 11 తీసుకెళ్ళి 5 to 7, 7 to 9తో రేస్ చేస్తుంటే వాళ్ళ యొక్క స్పీడ్ అనేది ఆటోమేటిక్గా ఒక సెకండ్ కిల్ అయిపోతుంది. ఇలా కిల్ అవ్వడం వల్ల వాళ్ళ మెడల్ పడే వాళ్ళు సెమీస్లోని బయటకు వచ్చేయడం జరుగుతుంది. ఇది ఒకటి మీరు అబ్జర్వ్ చేసుకొని మీ కోచ్ మీ పిల్లోడు స్పీడ్ కిల్ చేస్తున్నాడా, మీ స్పీడ్ పెంచుతున్నాడా అనేది ఈ వీడియో ద్వారా మీరు ఒక అవగాహన.